ప్రాణాలు పోయే వారిని కూడా కాపాడే శక్తి అసలు దేనికైనా ఉంటుందా? గరుడ సంజీవని మనిషిని తిరిగి బతికిస్తుందా? సంజీవని మొక్క విశిష్టత ఏంటి? ఆ మొక్క వల్ల మనకు కలిగే ప్రయోజనాలేంటి? పురాణాల్లో చెప్పినట్టుగా లక్ష్మణ్ణి సంజీవని అనే మొక్క నిజంగానే బ్రతికించిందా? ఇప్పుడు మన దగ్గర ఆ జాతి మొక్కలు ఏమయ్యాయి? ఒకవేళ అదే కనుక నిజమైతే నిజంగా ఆ మొక్కకు మనిషిని బ్రతికించే శక్తి ఉంటే ఎంతో మందిని కాపాడుకోవచ్చు కదా. అసలు ఆ మొక్క కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. సంజీవని ఈ పేరులోనే ఉంది ప్రాణాన్ని నిలబెట్టే మొక్క అని. రామాయణంలో చెప్పిన సంజీవని ఔషధ మొక్క గురించి తెలియని వారుండరు. పురాణంలో చెప్పిన విధంగా అపస్మారక స్థితిలోకి చేరుకున్న లక్ష్మణుణ్ణి పూర్వ స్థితిలోకి తీసుకురావడానికి హిమాలయాల నుంచి హనుమంతుడు ఈ మొక్కను తీసుకొచ్చినట్టుగా పురాణాల సారాంశం. సరే, అక్కడి వరకు బాగానే ఉంది. నిజంగా అలాంటి మొక్క భూమి మీద ఉందా అనే డౌట్ అందరికీ వస్తోంది. అయితే ఇప్పటికీ హిమాలయాల్లోని ద్రోణగిరి ప్రాంతంలో ఈ మొక్క ఉన్నట్టుగా పలువురి నమ్మకం కూడా. ఈ మొక్క ఆచూకీ తెలిసి ఇది కనుక లభిస్తే ఆయుర్వేదంలో చాలా మార్పులు తీసుకురావచ్చు. గతంలో ఆయుర్వేదంలో లభించిన వైద్యాన్ని మళ్ళీ తిరిగి పొందొచ్చు. అసలు ఈ మొక్క ఎక్కడ ఉందంటే ఉత్తరాఖండ్ ప్రాంతంలోని హిమాలయ పర్వతాలకు సమీపంలో గల ద్రోణగిరి పర్వత ప్రాంతంలో ఉన్నట్టుగా చరిత్ర చెబుతోంది. అంతేకాదు, ఈ మొక్క ఫెర్న్ జాతికి చెందినది. దీని శాస్త్రీయ నామం సెలాజినెల్లా బ్రయోటెరిస్. ఇది ఉష్ణమండల ప్రాంతాల్లోని తూర్పు పడమర కనుమలలో, ఉత్తర భారతదేశంలో ఆరావళి పర్వతాలలో సంజీవని పెరుగుతుంది. అయితే గరుడ సంజీవని గురించి మనం చాలాసార్లు వినే ఉంటాం. ఇది ప్రాణాంతకరమైన వ్యాధులను కూడా నయం చేయగలదు. పాము కరిచినప్పుడు దీన్ని ఉపయోగిస్తే కూడా మంచి ఫలితం ఉంటుందంటారు. అలాగే చాలా రకాల అనారోగ్యాలను గరుడ సంజీవని నయం చేయగలదు. సంజీవని మొక్కకు సంబంధించి పురాణాల్లోనూ చాలా కథలున్నాయి. లక్ష్మణుడు రావణుడి కుమారుడైన ఇంద్రజిత్తో యుద్ధం చేస్తూ తీవ్రంగా గాయపడతాడు. ఆ సమయంలో చివరకు లక్ష్మణుడు మూర్ఛపోయి కింద పడిపోతాడు. లక్ష్మణుడిని కాపాడేందుకు ఆంజనేయుడు వెంటనే హిమాలయాలకు వెళ్తాడు. కానీ అక్కడ సంజీవని మొక్క ఎక్కడుందో తెలియక ఆ మొక్క ఉండే సంజీవని పర్వతాన్ని తన చేతిపై ఉంచుకొని తీసుకొచ్చి లక్ష్మణుణ్ణి బ్రతికించారు అనేది మనకు తెలిసిన చరిత్ర.
అలా పురాణాల్లో ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ మొక్క ఇప్పుడు చాలా ట్రెండింగ్ టాపిక్గా మారింది. అయితే ప్రస్తుతం సంజీవని మొక్కపై పరిశోధనలు కూడా బాగానే చేస్తున్నారు. అంతేకాదు, ఉత్తరాఖండ్లో ఏకంగా ఈ మొక్కను కనుక్కున్న వారికి 25 లక్షల వరకు బహుమతి ఇస్తామని కూడా ప్రకటించారు. దీనికోసం కోట్ల ఖర్చు పెట్టి మొక్కను వెతికేందుకు ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు. ఇంతకీ ఆ బృందాలకు సంజీవని మొక్క దొరికిందా? మరి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్తల పరిస్థితి ఏంటి? కోట్లాది డబ్బులు ఖర్చు పెట్టి వెతికిన ప్రత్యేక బృందాలకు ఏం దొరికింది? ఈ ప్రశ్నలే ఎక్కువగా నెట్లో తెగ సర్చింగ్లో ఉన్నాయి. వారికి దొరికింది నిజమేనా? ఒకసారి చూద్దాం. 2016 నుంచి తీవ్రంగా శ్రమిస్తూ వెతుకుతున్న ప్రత్యేక బృందాలకు 2020లో ఒక మొక్క దొరికింది. దానిని పరీక్షించేందుకు ల్యాబ్కు పంపించారు. ఆ మొక్కకు పూర్తి స్థాయి పరిశోధనలు పూర్తి కాకముందే అదే సంజీవని మొక్క అంటూ మీడియాలో కథనాలు ప్రసారమయ్యాయి. అయితే రామాయణంలోని సంజీవని మొక్క అదేనా అనే ప్రశ్నకు ఇప్పటికీ సమాధానం లేదు. కారణం, ఆ మొక్క గురించి ఇప్పటికీ పరిశోధనలు జరుగుతుండడమే. ఈ అంశంపై బృందంలో సభ్యుడైన మయారం ఉనియాల్ మాట్లాడుతూ, తాము గుర్తించిన ఔషధ మొక్కకు కొన్ని రోగాలను మాత్రమే నయం చేసే గుణాలున్నాయని తెలిపారు. అయితే ఇదే సంజీవని అని చెప్పడానికి మరికొన్ని ఆధారాలు సేకరించాల్సిన అవసరం ఉన్నదంటూ ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఇది ఇలా ఉంటే మరికొందరు మాత్రం రామాయణ కాలం నుంచి ఇప్పటి వరకు వాతావరణంలో ఎన్నో మార్పులు జరిగాయని, అందుకనే సంజీవని మొక్క ఇలా రూపాంతరం చెంది దానికున్న కొన్ని గుణాలు కోల్పోయిందని వాదిస్తున్నారు.